Hi friends, welcome back to my channel. నేను మీ bhaghi shanu & vlogs. ఏంటో ఈరోజు అయితే ఏదో చేస్తున్నాననేసి అయితే మీకు నాకైతే అందరికీ అనిపిస్తుందని నాకైతే అర్థమవుతుంది. కరెక్ట్. నేను ఈరోజు అయితే మన అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి వెనుకటి పద్ధతిలో వేసిన పొయ్యిలైతే మా అమ్మ వేసింది. దాన్ని ఎలా రిపేర్ చేయాలో మా అమ్మ అయితే నాకైతే చెప్తుంది. ఇంకా నేను కూడా అలానే చేస్తున్నాను. ఇంకా అదైతే మనము వర్షం పడి పొయ్యి అయితే ఇలా అయిపోయింది. అందుకోసమే దీన్నైతే మా అమ్మ అయితే రిపేర్ చేయమని చెప్పింది. ఇంకా ఎలా చేయాలో నాకైతే అర్థం కాలేదు. నేను చెప్తాను వెళ్ళి చెయ్యి అనగానే ఇంక ఇలా పగిలిన కాడల్లా మట్టి అయితే పుయ్యమన్నది. దాన్ని నీట్గా నీళ్లు కొట్టుకుంటూ ఇలా నున్నగా చేస్తూ రమ్మని చెప్పగానే ఇంకా నేను కూడా అలాగే చెప్తూ అయితే వచ్చాను. ఇంకా మొత్తంగా అయితే పొయ్యిని ఇలా అందంగా తయారు చేశాక ఇంకా మా అమ్మ అయితే దీనికి పసుపు కుంకుమ అయితే పెడుతుంది. ఎందుకనంటే ఎన్ని ఉన్నా కూడా మనకు ఫస్ట్ నుండి ఉండేటిది ఈ పొయ్యి మాత్రమే. ఎందుకంటే ఫస్ట్ పాతకాలంలో అయితే ఈ పొయ్యిలే ఉండేది. మా అమ్మ మాత్రం చాలా బాగా వేస్తుంది పొయ్యి. ఇంకా ఈ పొయ్యి వేసింది అయితే మా అమ్మ, ఇది ఇలా రిపేర్ చేసింది మాత్రం నేను. ఇప్పుడు ముగ్గులు వేసేది కూడా మా అమ్మే. ఇంకా చూస్తున్నారు కదా, పసుపు కుంకుమ అయితే పెడుతుంది. ఇంకా తర్వాత తెల్ల ముగ్గుతో కూడా దాన్నైతే మా అమ్మ డిజైన్ చేస్తుంది. ఇంకా అప్పుడు మొత్తం మీద పొయ్యి ఎలా ఉందో ఇంకా మీరు కూడా చూద్దురు. కానీ ఈ పొయ్యి వేయడానికి కారణం ఏంటంటే మేము ఎక్కువ శాతం వంట గ్యాస్ మీద చేసినా కూడా ఎప్పుడైనా చికెన్ వండుకోవాలంటే కర్రల పొయ్యి మీద వండితే ఆ టేస్టే వేరు. చికెన్ అని కాదు, ఏ కూర చేసినా కూడా కర్రల పొయ్యి మీద మాత్రం సూపర్ టేస్ట్ వస్తుంది. అందుకోసమే ఎప్పుడైనా మేము వంట చేసుకోవడం కోసం అయితే మా అమ్మ అయితే ఈ పొయ్యి వేసింది. మీలో కూడా కొంతమందికి అయితే కర్రల పొయ్యి మీద వంట అంటే ఇష్టం ఉంటుంది కదా. ఇష్టం ఉండనిది ఎవరికి ఉంటుంది? కంపల్సరీగా కర్రల పొయ్యి మీద వంట అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. అందులో మేము ఒక్కలము. అందుకోసమే ఇంకా మా అమ్మ అయితే ఎంతో కష్టపడి ఇలా పొయ్యేసి ఇలా అందంగా అయితే తయారు చేస్తుంది. ఇంకా మా చానుగాడైతే బాగా ఈ పొయ్యి మీద ఫస్ట్ ఏం వండుతావు అనేసి అయితే నన్ను ఎంతో ముద్దు ముద్దుగా అడిగింది. ఇంకా అందరు అనుకున్నారు కదా, ఫస్ట్ టైం పొయ్యేస్తుంది కదా, అంటే రిపేర్ చేస్తుంది కదా, పాయసం గిట్ట వండుతుందేమో అనేసి అయితే అనుకున్నారు. కానీ నేను మాత్రం వాడితోటి అన్నాను కదా, బిర్యానీ చేస్తానురా అని అనేసరికి ఇంకా అందరూ అయితే ఒక్కసారిగా నవ్వారు. ఎందుకంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది వేరు, నేను చెప్పింది వేరు. ఇంకా మా చానుగాడు మాత్రం వావ్ బాగా నా కోసం నువ్వు బిర్యానీ చేస్తావా అని అయితే వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా మొత్తం మీద అయితే ఈరోజు నేను నిమ్మకాయ పచ్చడి పెడదామని చెప్పేసి అయితే నిమ్మకాయలు అయితే కోస్తున్నాను.
ఈ నిమ్మకాయ పచ్చళ్ళలో ఒక స్పెషల్ ఉంది. అదేంటో నేనైతే లాస్ట్‌కి చెప్తాను. ఇంకా నేనైతే ఒక్క కాయలో 8 వక్కలైతే చేస్తున్నాను చిన్నగా. ఎందుకంటే అది కూడా నేను లాస్ట్‌కి చెప్తాను. ఇంకా మొత్తం మీద అయితే ఇలా అయితే నేను నిమ్మకాయలైతే కోస్తున్నాను. ఇంకా అప్పుడు మనకు పులుసు అనేది కింద పోకుండా ఉండడం కోసము ఇలా కత్తిపీట కింద అయితే ఒక గిన్నె పెట్టుకొనైతే కోసుకోవాలి. దానివల్ల పులుసు అనేది కింద పడిపోదు. ఆ గిన్నెలోనే పడుతుంది. కాబట్టి నేను ఈ పులుసు కూడా నేను ఆ డబ్బాలో వేయలేదు. ఎందుకనేసంటే అది కత్తిపీట ఇనుపది కదా! ఆ పులుసంతా రెడ్‌గా వస్తుంది. అయితే మా అమ్మకి చెప్తే అది వద్దులే అనేసి అయితే అంది. ఇంక అందుకోసమే నేనైతే ఇలా కోసుకుంటైతే నేను డబ్బాలో వేస్తున్నాను. ఇంకా పక్కన మా చానుగాడు చూస్తున్నాడు కదా! వాడి నస వేరే లెవెల్లో ఉంది. వాడి టార్చర్ అయితే తట్టుకోలేకపోతున్నాము. ఆగురా చానుగా అనంగా కూడా ఇంకా వాడైతే వాడి పని వాడే చేస్తున్నాడు. ఊరికే మట్టితోని ఆడడము, ఏదో ఒకటి చెయ్యడము, వాణ్ణి అరుస్తూ, వాణ్ణి బెదిరిస్తూ అయితే మొత్తం మీద అయితే నిమ్మకాయ పచ్చడి అయితే సగానికైతే వచ్చింది. పచ్చడి అంటే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఊరబెట్టడం కోసం సగానికైతే వచ్చింది. ఇంకా దాంట్లోనైతే నేను కొలత కోసం అయితే ఈ చిన్న గ్లాస్ తీసుకొనైతే ఉప్పు పోస్తున్నాను. ఎందుకంటే మనం ఉప్పు ఏ గ్లాస్ తోటైతే కొలత పెట్టుకుంటామో మనం కారప్పొడి వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా! అందుకోసమే నేనైతే ఈ గ్లాస్ కొలత పెట్టుకున్నాను. ఇంకా ఒక గ్లాస్ అయితే ఉప్పు వేసి ఒక స్పూన్ అయితే పసుపు వేసాను. ఒకవేళ ఉప్పు గనక తగ్గిందనుకో మళ్ళీ తర్వాతైనా వేసుకోవచ్చు కదా! ఎక్కువైతే మనం వెయ్యలేం కదా!
మేము పచ్చడి పెడతాం చెప్పు, మాంసం చెప్పు.
ఇది చూడు చాను, చెప్పు చాను.
పచ్చడి పెడతాం. ఏం పెడతాను చాను మనం?
ఇది చూసి చెప్పండి ఇద్దరు.
చాను నేను నిమ్మకాయ పచ్చడి పెడతాం.
ఇది చూడు చాను.
అయిపోయింది, అయిపోయిందని చెప్పు. ఫైనల్ ఇట్లా వచ్చేసింది చెప్పు. ఇట్లా వచ్చేసిందని చూపి, అలా చూపి, చూపిరా మాంసం.
నిమ్మకాయ పచ్చడి అయితే ఇలా అయితే కలిపేశాను. ఇంకా మా చానుగాడైతే వాడేదో పెట్టినట్టుగా అయితే వాడైతే ఆ డబ్బాని తీసుకొని చాలా బాగుంది, సూపర్ సూపర్ అనేసి అయితే చెప్తుంది. ఇంకా ఆ డబ్బా వాడికి ఇయ్యకపోతే మాత్రం మామూలుగా చికాకు చేయదు. అందుకోసం అని చెప్పైతే వాడికి ఇచ్చాము. వాడేం చేస్తాడు ఇంకా క్యాప్ పెట్టేశాక. అందుకోసమే మేమైతే ఇంకా ఏం మాట్లాడకుండా అలాగే కూర్చున్నాను. ఇంకా అంత పచ్చడైతే అయింది. మీకు నేను చెప్పాను కదా ఎందుకు అలా చిన్న ముక్కలు కోస్తున్నాను అనేసి అంటే, ఎప్పుడు పెద్ద పెద్ద ముక్కలు వేసుకొని కొంచెం తినేసి మిగతాదంతా పడేస్తున్నారు. అందుకే చిన్న చిన్న ముక్కలుగా కోసాను. ఇంకా ఈసారి మాత్రం మా అమ్మ ఎప్పుడైనా నిమ్మకాయ పచ్చడి పెట్టేటప్పుడు 2-3 కాయలు అందులో పిండుతుంది పులుసు కోసమని. నేనైతే అలా పిండకుండా ఇలా అయితే పెట్టాను. ఆ పచ్చడి ఎలా వస్తుందో చూడాలి. ఇంకా నెక్స్ట్ అయితే ఉసిరికాయ కూడా పెడదామని చెప్పేసి అయితే మేమైతే మార్కెట్లో అయితే ఒక డబ్బా ఉసిరికాయ అయితే తీసుకొచ్చాను. ఇంకా దానికైతే ఇలా చాకుతో అయితే ఇలా కట్ చేసుకోవాలి.
అంటే కొంచెం అలా కట్ చేసి కట్ చేయనట్టయితే కట్ చేయాలి. ఎందుకంటే మంచిగా ఫ్రై అవుతుంది కాబట్టి. ఇంకా అందుకోసం అని చెప్పేసి అయితే నేను కూడా అలాగే కట్ చేస్తున్నాను. ఇంకా ఈరోజైతే ఉసిరికాయ పచ్చడ ఒకటి పెట్టేసి
వద్దు, నువ్వు కట్ చేసి వద్దు.
నన్ను బాగా.
ఇప్పుడు స్టార్ట్ చేయండి మాంస.
కాయ పాలేసుకు పచ్చిగుంది.
ఉండని చాను.
బాగా. ఏం చేస్తున్నావు?
ఉసిరికాయ పచ్చడి పెడుతున్నా.
ఎందుకు?
తినడానికి రా. నువ్వు తినవా? తింటావా?
ఇది చూడు చాను.
చాను, నువ్వు స్కూల్ తీసుకెళ్తావా బాక్స్కి? Okay, done. ఎవరెవరికి ఇస్తావు మరి అక్కడ ఈ పచ్చడ?
కిట్టుకి, యాపిల్కి, అందరికి ఇస్తా.
ఎవరు చేసిల్లంటే ఏమని చెప్తావు?
బాగా పెద్ద మమ్మీ చేసింది.
Thank you. Okay, నీకోసం నేను ఈ పచ్చడి బాక్స్ పెడతా.
బాగా చెప్పారు, బాగా చెప్పారు.
ఈరోజైతే నిమ్మకాయ పచ్చడి కూడా కలిపేసి తాలింపు పెట్టేసేద్దాము అనేసి అయితే అనుకున్నాను. అందుకోసమే ఇంకా ఈ ఉసిరికాయ, నిమ్మకాయ రెండు కలిపి పెట్టేద్దాం అనుకున్నాను. ఇంకా అంతలోగా మా చెల్లి అయితే నా కోసం కిచిడీ చేసుకొని అయితే తీసుకొని వచ్చింది. ఇంకా టేస్ట్ చేయమనేసరికి అయితే టేస్ట్ చేస్తే మాత్రం బిర్యానీ లెవెల్లో ఉంది, అంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ నేను తినలేదు, మా ఇంకో చెల్లి మాత్రం ఫుల్గా తినేసింది, అంత టేస్ట్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మా చానుగాడు వచ్చైతే నేను తింటాననేసి అయితే గోల చేసింది. ఇంకా నేను టేస్ట్ చేసినా చెయ్యకపోయినా చానుగాడు అయితే కంపల్సరీగా టేస్ట్ చేయాలి కదా, ఎందుకంటే ఇంట్లో అందరికన్నా వాడే మా ఇంట్లో పెద్దవాడు. అందుకోసమే వాడికైతే పెట్టేసరికి చాలా బాగుంది అనేసి అయితే ఇంకా మాకు రిజల్ట్ అయితే చెప్పేసింది. ఇంకా మేము చాలా కూడా హ్యాపీ అయినాం, ఎందుకంటే చేసింది చాన్విక టేస్ట్ చేసింది కదా, అందుకోసమే. ఇంకా మా అమ్మ అయితే ఎల్లుల్లిపాయలు అయితే ఈ రెండు పచ్చళ్ళలోకి అయితే ఒలుస్తుంది. ఇంకా అంతలోగా నిమ్మకాయ పచ్చడి కూడా తీసుకొచ్చాము, అది కూడా కొంచెం ఊరినట్టుగా అనిపించింది. ఇంకా మూత తీసి అయితే నేను చూడలేదు, బయట నుండి చూస్తేనైతే అనిపిస్తుంది. ఇంకా కర్రల పొయ్యి మీద అయితే మెంతులు, ఆవాలు, జీలకర్ర అయితే కొంచెం అయితే ఫ్రై చేస్తున్నాను ఈ రెండు పచ్చళ్ళ కోసం అనేసి. ఇంకా అది ఫ్రై అవ్వగానే ఏముంది, ఇంకా మిక్సీ జార్లో వేయాలి కదా, అందుకోసమే ఇంకా అవైతే వేపేసి నేనైతే మొత్తం మీద మిక్సీ జార్లో అయితే వేశాను. కానీ వెంటనే అయితే నేను మిక్సీ పట్టలేదు, కొంచెం సేపు ఫ్యాన్ కింద అయితే చల్లారబెట్టాను. చల్లారబెట్టాక మాత్రమే నేను అది పౌడర్ పట్టుకొని అయితే తీసుకొని వచ్చాను. ఇంకా మొత్తం మీద తాలింపులు కూడా వేసి నూనె చల్లారేదాకా పక్కకు పెడదామని చెప్పేసి మా అమ్మ అనగానే ఇంకా నేను నిమ్మకాయ పచ్చడికైతే తాలింపు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నూనె అయితే బాగా వేడి చేయాలి. బాగా వేడి చేసి వెంటనే అది దింపేశాక దాంట్లో కొన్ని ఎండుమిర్చిలు అయితే ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, గుండు మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఏది వేసుకోవాలన్నా అది మన ఇష్టము. కాకపోతే మా అమ్మ అయితే ఏం వెయ్యకు, ఇందులో కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు మాత్రమే వెయ్యి, కావాలంటే కొన్ని మెంతులు వెయ్యి అని చెప్పింది. ఇంకా ఈ నూనె చల్లారేదాకా పక్కకు పెట్టాలి. ఇంక ఇది వేగుతూ ఉంటుంది, చల్లారుతూ ఉంటుంది. చల్లారాక మాత్రమే పచ్చళ్ళల్లో నూనెలు కలపాలి. ఎందుకంటే వేడివేడిది కలిపామనుకో పచ్చడి నల్లబడిపోతుంది. అందుకోసమే నేనైతే చల్లారడం కోసం పక్కకు పెట్టాను. ఇంకా నెక్స్ట్ అయితే ఉసిరికాయ పచ్చడి చేద్దామని చెప్పేసి అయితే ఇంకా నేనైతే ఒక గిన్నె అయితే పొయ్యి మీద పెట్టేసరికి అది అలా మాడిపోయింది, మంట ఎక్కువైపోయి. ఇంకా ఏం కాదని మా అమ్మ చెప్పగానే ఇంకా నూనె అయితే పోసాను. ఇంకా అప్పుడు నూనె వేడయ్యాక కొన్ని కొన్ని ఉసిరికాయలు అయితే వేపుతూ ఉన్నాను. ఇంకా అవైతే బాగా ఫ్రై చేయాలి. ఎలా అంటే మొత్తం మీద నల్లగా అవ్వాలి, అంత ఫ్రై చేయాలి. ఎందుకంటే అలా ఫ్రై చేస్తేనే పచ్చిదనం అంతా పోతుంది. అందుకే ఇంకా నేనైతే బాగా వేపుతూ ఉన్నాను. ఇంకా ఉసిరికాయలు బాగా ఫ్రై కాకపోయినా కూడా పచ్చడి మాత్రం పాడైపోతుంది కూడా. అందుకే మా అమ్మ పక్కన నిల్చొని మరి ఇంకా వేగాలి, ఇంకా వేగాలి అనేసి అయితే చెప్తుంది. ఎందుకంటే మనకు పైన వేగినట్టు కనిపించినా కూడా లోపట పచ్చితనం ఉంటుంది. అందుకే మనం చాకుతోటైతే వాటిని కట్ చేసుకుంటాం కదా, అందుకోసమే లోపటి వరకు ఆయిల్ అనేది వెళ్ళిపోయి ఫ్రై అవ్వాలనేసి ఇంకా నేను కూడా అలాగే ఫ్రై చేశాను. మొత్తం మీద అయితే ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవుతేనే అప్పుడు ఉసిరికాయ పచ్చడ పాడవకుండా చాలా రోజులు నిల్వ ఉంటుంది. అందుకోసమే నేనైతే ఇంకా ఇలా ఫ్రై చేశాను. అన్నీ ఒకటేసారి వేసి ఫ్రై చేయొద్దు, కొన్ని కొన్ని వేయాలి.
ఇలా పోస్తే ఏమవుతుంది?
ఆగు ఒకవేళ కానీ ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుందమ్మా. నిమ్మకాయ ఉన్న పిండేది తీసుకురా.
ఇంకా ఇప్పుడైతే మళ్ళీ నేను ఉసిరికాయ పచ్చడి కోసం అయితే తాలింపు పెడుతున్నాను. ఇంకా సేమ్ అదే ప్రాసెస్లో అయితే చేస్తున్నాను. ఇంకా ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, గుండు మినపప్పు ఇవన్నీ అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఎందుకంటే నిమ్మకాయకి అవన్నీ వేస్తే బాగోదని అన్నదని మా అమ్మ గుండు మినపప్పున్న శనగపప్పు రెండు స్కిప్ చేసేసి ఇవి మాత్రం ఇందులో ఇవన్నీ వేసి కొంచెం వేగగానే తీసి పక్కకైతే పెట్టేస్తున్నాను. ఇంకా మొత్తం మీద ఇప్పుడు నిమ్మకాయ పచ్చడి కలపడం కోసం అయితే ఒక గిన్నెలో అయితే నేను వేసుకున్నాను. ఇంకా ఈ నిమ్మకాయ పచ్చడి కోసం అయితే ముక్కలు కోసుకొని 3 రోజులు అయ్యేసరికి అయితే భలేగా ఊరిపోయిందే. నాకే ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా మేము ఎక్స్ట్రా నిమ్మకాయలు పులుసు తీసి ఇందులో పోస్తాము.
కానీ ఈసారి అట్లా పొయ్యకుండా చేశాము. ఊరిద్దో ఊరదో అనేసి అయితే మా అమ్మ అయితే చాలా భయపడింది. కానీ పచ్చడి మాత్రం భలేగా ఊరింది. ఇంకా నేను ఆ రోజు అయితే ఒక గ్లాస్ అయితే ఉప్పు వేశాను. ఇంకా ఉప్పు సరిపోకపోయేసరికి మళ్ళీ కొంచెం వేశాను. అది మాత్రం నేను వీడియో తీయలేదు. అందుకే ఈ రోజు అయితే నేను 2 గ్లాసుల కారప్పొడి అయితే నేనైతే ఇప్పుడు వేసుకొని అయితే మంచిగా ముక్కలకు పట్టేటట్టు అయితే కలుపుతున్నాను.
ఎన్ని పచ్చళ్ళు తిన్నా కూడా అదేంటో నిమ్మకాయ పచ్చళ్ళలో అయితే పుల్ల పుల్లగా ఆ టేస్టే వేరుంటుంది. అందుకోసమే ఎంతో ఇష్టంగా అయితే ఫస్ట్ తినాలని అయితే కలుపుతున్నాను. ఇంక ఇందులో మాత్రము కొంచెం జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవి 3 కలిపి మిక్సీ పట్టిన పౌడర్ కూడా వేయాలి కదా, అందుకోసమే అదైతే పౌడర్ అలా పట్టేసి అది కూడా వేసి కలుపుతున్నాను. కొంచెం ఎల్లిపాయ పేస్ట్ కూడా వేసాను. ఇంకా తాలింపు పెట్టిన ఆ నూనె మాత్రం చల్లారాక ఇంకా దాన్ని కూడా కలిపేయాలి కదా, అదొక్కటేస్తే ఇంకా పచ్చడి టేస్టే మారిపోయి ఆ కలర్ ఆ టేస్ట్ అనేది వేరే వచ్చేస్తుంది.
ఇంకా మా చానుగాడైతే ప్లేట్ పట్టుకొని అయితే రెడీగా ఉన్నాడు. తొందర నాకు ఆము కలిపి వెయ్యమనేసి అయితే వాడి చికాకు అయితే ఇంకా చెప్పలేంలే, అందుకే వాడు చికాకు చేస్తున్నాడని ఇంకా నేనైతే గబగబా కలిపేసి ఇది తొందరగా డబ్బాలో వేయాలనేసి అయితే నేను కూడా హడావిడిగా చేస్తున్నాను. ఇంకా అంతలోగా చానుగాడైతే ఇదెందుకు ఇలా వేసావు బాగ్గా, అదెందుకు అలా వేసావు బాగ్గా అని వాడి క్వశ్చన్లు అయితే వాడి క్వశ్చన్లు అన్నీ క్వశ్చన్ బ్యాంక్ లాగా వేస్తూ ఉన్నాడు. ఇంకా ఫైనల్గా అయితే నిమ్మకాయ పచ్చడి అయిపోయింది. ఇంకా టేస్ట్ చేస్తేనైతే చాలా బాగుంది, అందరికీ కూడా బాగా నచ్చింది. మా అమ్మకు కూడా పెట్టాను నిమ్మకాయ పచ్చడి, చాలా బాగుంది అనేసి అయితే చెప్పింది. ఇంకా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా వెంటనే దాన్ని అయితే పక్కకు పెట్టేశాను. ఇంకా చానుగాడైతే గోల మాత్రం ఇంకెక్కువ చేస్తున్నాడు. నాకు ఆమె ఏమన్నా కదా ఎందుకు పక్కకు పెట్టావని అయితే వాడు అరుస్తూ ఉన్నాడు. అయినా కూడా నేను ఏం పట్టించుకోకుండా ఇంకా ఉసిరికాయ పచ్చడి కలిపేద్దామని చెప్పేసి అయితే ఇంకా ఆ తాలింపులోనే ఉసిరికాయలు వేపుకున్న వేసుకొని అందులోకి మసాలా పౌడర్ కూడా వేశాను. ఎల్లిపాయ పేస్ట్ కూడా పట్టుకొని ఇంకా అది కూడా వేసేసి అందులో కొంచెం కారప్పొడి, కొంచెం అంటే ఒక గ్లాస్ కారప్పొడి, ఒక గ్లాసు ఉప్పు వేసుకొని, ఉప్పు కొంచెం తక్కువనే వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకొని అయితే ఇది కూడా కలిపేయాలి కదా. ఇంకా రెండు కలిపాక అప్పుడు అన్నం కలుపుతాననేసి అయితే
నేను మా చానుగడికి చెప్పాను. ఇంకా వాడైతే నా పక్కన ఎంత ముద్దుగా కూర్చున్నాడో, వాడిని చూస్తే నాకు ఎంత జాలేస్తుందో, ఎంత నవ్వొస్తుందో, అంత ఇష్టం కూడా అనిపిస్తుంది. ఇంకా నేను ఏమీ మాట్లాడకుండా ఉన్నాను. ఎందుకంటే వాడిని కదిలిచ్చాననుకో వాడు ఇంకేం లేదు రచ్చ రచ్చ చేస్తాడు. అందుకే వాడిని పట్టించుకోకుండా వాడిని చూడనట్టుగా ఉండి ఇంకా నేనైతే ఉసిరికాయ పచ్చడి అయితే కలిపేస్తున్నాను. ఇంకోటి మర్చిపోయా, ఇందులో నిమ్మకాయ కూడా రసం తీసుకొని వెయ్యాలి. ఎందుకంటే ఇందులో సూప్ రావాలన్నా పుల్లగా టేస్ట్గా ఉండాలన్నా కూడా కంపల్సరీ ఇందులో నిమ్మకాయ పులుపు అయితే వెయ్యాలి. ఇంకా మా అమ్మ అయితే నిమ్మకాయ కట్ చేస్తుంది.
ఇంకేముంది, అన్నీ కలుపుకున్నాకైతే 2 పచ్చళ్ళు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నం కలుపుకొని తినే టైం అయితే వచ్చేసింది.
ఇంకా ఫస్ట్ చేయాల్సిందైతే అదే కదా! నాకన్నా ఎక్కువైతే మా చానుగాడైతే ఎంతో ఆశగా అయితే ఎదురు చూస్తున్నాడు. ఇంకా పచ్చడంతా తీసైతే డబ్బాలలో పెట్టేసి ఇంకా ప్యాక్ అయితే చేసాము. ఇంకా మొత్తం మీద లాస్ట్‌లో వేసుకొని అన్నం తింటే ఆ టేస్టే వేరుంటుంది కదా! అందుకోసమే ఇంకా అన్నం కూడా వచ్చేసింది. ఇంకా కలుపుకొని అయితే ఎలా ఉందో టేస్ట్ అయితే చేయాలి. మొత్తం మీద అయితే కంప్లీట్ అయిపోయింది. అన్నం కలుపుతూ ఉంటేనైతే రెడ్‌గా ఉండేసరికి ఎంత కారం ఉంటుందో అని అయితే భయమేసింది. కానీ కారం అయితే ఏం లేదు. చాలా చాలా బాగున్నాయి 2 పచ్చళ్ళు. 2 కలిపాను. ఇంకా మొత్తం మీద అయితే మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి. మా ఛానల్ని మాత్రం సపోర్ట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి.